హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి నానబెట్టేస్తున్నాను అనమాట. రవ్వ వచ్చేసి 2 గ్లాసెస్ తీసుకుంటాను నేను. కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైతే తీసుకుంటామో రవ్వ దేంతో కొలుచుకుంటామో దాంతో ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటాను. కొంచెం ఎక్కువ మినపప్పు వేయాలనుకుంటే రవ్వ తగ్గించేసి కొంచెం ఆవిరి కుడుముల్లాగా దోశ కానీ ఇడ్లీ కానీ మ్యాక్సిమం ఎక్కువనే వేస్తాను నేను. ఇదేంటంటే ఇంకా డబల్ క్వాంటిటీ అవుతుంది అనమాట. మామూలు మినపగుళ్ళు విడిగా కాకుండా మనకి బ్రాండెడ్ ఉంటాయి కదా, అవైతే కొంచెం క్వాలిటీ బాగుంటుంది. మనకి సైజు కానీ అవి గింజలు సీడ్స్ సైజు కానీ క్వాలిటీ కానీ నానబెట్టినాక కానీ రెసిపీ ఏదైనా చేసినా సరే మనకి చాలా బాగా వస్తుంది అనమాట టేస్ట్. కొన్ని కొంచెం చేదు కూడా వస్తున్నాయి ఇప్పుడు మినపగుండ్లు. మన టేస్ట్ ఎక్కడ వస్తుందా, పల్లీలు ఉన్నాయా లేదంటే పల్లీలు కూడా చేదు వస్తున్నాయి, కాకపోతే టిఫిన్ కూడా చేదుగా ఉంది లైట్గా ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఎప్పటి నుంచో ఉంచిన మినపగుండ్లు మినపప్పు పొట్టుదైనా సరే కొంచెం చేదు వచ్చేస్తుంది ఇప్పుడు. అంటే అంతా కెమికల్స్ అంతా వేసి మందులు వేసి పండిస్తారు కదా, ఎక్కువ రోజులు అలా ఉండేసరికి పురుగు పట్టకుండా ఏదేదో చేస్తారు, అందువల్ల అనుకుంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇంక ఇదైతే కొంచెం విజయలక్ష్మి డీర్ అయితే బాగుంటుంది, పర్లేదు కాదు చాలా బాగుంటుంది. దోశ అయినా ఇడ్లీ అయినా వడ అయినా సరే బాగుంటుంది. మెయిన్ క్వాంటిటీ క్వాలిటీ బాగుంటుంది. అది ఇక్కడైతే ఎగ్ దోశ అయితే వేసాను అనమాట. ఇది మొన్నటిది. ఆ తర్వాత ఇంకా టిఫిన్కి నానబెట్టాను కదా, నెక్స్ట్ అయితే ఇడ్లీ చేశాను, నిన్న పెట్టేశాను ఆ వీడియో. ఇది 2 ఫోన్లు ఉండేసరికి దాంట్లో దీంట్లో అయ్యేసరికి మనకి కొంచెం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట రెండిట్లో కూడాను. ఒకసారేమో ఇది ఫుల్ అయిపోతుంది videos, veg non veg vlogs అవన్నీ షూట్ చేసుకోవాలనుకుంటే దీంట్లో సరిపోవట్లేదు, రెడ్ మార్క్ వచ్చేసి ఊరికనే స్ట్రక్ అయిపోతుంది ఫోను. అందుకే మాకు వేరేది ఐఫోన్ ఉంది కదా పాతది, ఇంకా దాంట్లో అయితే మిగిలిన వ్లాగ్ ఏదైనా ఉంటే కనుక దాంట్లో తీస్తున్నాను. దాంట్లో నుంచి దీంట్లో పంపించుకోవడం ఇవన్నీ చేసుకోవడం. ఇంక ఇడ్లీకి నానబెట్టిన తర్వాత డబ్బాలన్నీ కడిగేసాను. కడిగిన తర్వాత ఇట్లలో మూతలు పెట్టేసుకొని అయితే పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మేము వీడియో షూట్ చేసి ఇలా ఉంటుంది, ఎక్కడ అక్కడే ఉంటాయి అనమాట వంట చేసేటప్పుడు. ఒక వీడియో అయితే అయిపోయింది, ఇంకా అది టైము స్కెడ్యూల్ చేసేసుకోవాలి. ఇది ఏ రోజు అంటే సమోసాను ఎగ్ పఫ్ చేసాం కదా ఆ రోజుది. ఇక్కడైతే ఎడిటింగ్ చేస్తున్నాము. లాంగ్ వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలో కామెంట్ చేశారనమాట చూపించమని. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాము దీవెన ఛానల్లో, మీకు కావాలనుకుంటే మళ్ళీ ఒకరోజు క్లారిటీగా చూపిస్తాము. ఇవన్నీ ఫ్రై చేసి పెట్టాను ఇప్పుడే, అక్కడ ఎడిటింగ్ అవుతుంది. ఆ వీడియో స్కెడ్యూల్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేయాలి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు సరిపోతుంది అనమాట. 4:30 4 వరకే అవుతుంది. 10:30కి అలా స్టార్ట్ చేస్తే 10:30 నుండి ఇంకా స్టార్ట్ చేయడం అంటే నాకు పని అయిపోయి ఇంకా రెడీ అవ్వడం 10:30 11 వేసుకోండి. ఇంకా మొత్తం రెసిపీ దగ్గరికి వెళ్ళేసరికి 11 to 4.
ఇలా అయిపోయాయి. మళ్ళీ ఇవన్నీ ఎక్కడివక్కడ పెట్టేసుకోవాలి. ఇంకా మీ నెక్స్ట్ వీడియోకి కావాల్సినవి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. సమోసా అయిపోయింది కదా, అటుకులు వేసాను దాంట్లో. చూడని వాళ్ళు ఉంటే చూడండి, MDTV veg food ఛానల్లో చేసాము ఆనియన్ సమోసా. కొన్ని కొన్ని సరుకులు అప్పుడు మొన్న ఓపెన్ చేయనివి ఈరోజు చేశాను. అటుకులు కూడా శుభ్రం అంటే నీట్గానే ఉన్నాయి. కొన్నేమో పేపర్ అటుకులు ఉంటాయి, కొన్నేమో మందంగా ఉంటాయి. దాంట్లో ఇవి ఒక రకం అనమాట. కొన్ని పాలల్లో వేసుకునేవి కూడా ఉంటాయి. ఇవి కూడా డబ్బాలు ఆల్రెడీ ఇంకా మామూలుగా క్లీన్ చేసి పెట్టాను చెప్పాను కదా, వాటిలలోనే వేసేసాను. అన్నీ ఒకసారి క్లీన్ చేయడం కంటే ఎప్పుడైపోతే అది దాంట్లో సింక్లో వేసేసుకొని అంట్లు తోమేటప్పుడే దాంతోపాటు తోమేసుకుంటే అయిపోతుంది, ఎప్పుడైపోయింది దాంట్లోనే. ఇది వచ్చేసి నిన్న టిఫిన్కి ఏం లేదనేసి ఉప్మా చేశాను. పిల్లలేమో బ్రెడ్ జామ్ తినేసి వెళ్ళారు. మేమేమో కొంచెం ఉప్మా చేసుకుని అసలు తినాలనిపించలే, కానీ మళ్ళీ ఏం తినకపోతే ఆకలేస్తుంది, పని చేయబుద్ధి కాదు, కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది అనమాట. కడుపులో ఏం లేకపోతే కొంచెం నీరసంగా పని చేసినంత యాక్టివ్గా ఉండదు. కాకపోతే ఏదో ఒకటి తినాలి కాబట్టి కొంచెం చేశాను చూడండి. ఒకటే గ్లాస్ వాటర్ వేసేసి చేశాను. ఒక కప్పు నిండు కూడా వేయలేదు రవ్వ, కొంచెమే వేసాను. రవ్వ ఇవంతా కొంచెం బాగానే ఉన్నాయి కానీ మినపగుండ్లు కొంచెం బాగాలేదు. పల్లీలు కూడా నాకెందుకు లైట్గా కొంచెం చేదులాగానే అనిపించింది. మరి నా నోరు అలా ఉందో అవే అలా ఉన్నాయో తెలియదు కానీ చట్నీ చేస్తే బాగానే ఉంది. నేను మామూలుగా నోట్లో వేసుకొని చూసాను అనమాట డబ్బాలో వేసేటప్పుడు, నాకు ఎందుకు తేడా అనిపించింది. కాకపోతే నిన్న ఇడ్లీ చేశాను కదా, ఇడ్లీలోకి నిన్న కాదు మొన్న ఇడ్లీ చేశాను, నిన్న వీడియో అప్లోడ్ చేశాము. మొన్న ఇడ్లీ చేసినప్పుడు చట్నీ చేశాను, దాంట్లో కొంచెం బాగానే అనిపిస్తుంది. అంటే మిర్చి వెల్లుల్లిపాయలు అవన్నీ వేసాం కదా, అందుకే టేస్ట్ తెలియలేదేమో చేదు. డైరెక్ట్గా తింటే మాత్రం కొంచెం చేదు ఉంది. ఇడ్లీ కూడా ఎక్కువ ఏం పోయలేదు, ఇంకా ఒకరోజు వచ్చాయి అంతే. మేము నలుగురం, మా కోడలు కూడా వచ్చింది కదా, ఇంకా ఐదుగురం అయ్యేసరికి ఒక రోజే వచ్చాయి. ఇంకొంచెం ఉంటే అది పిల్లలకి ఒక ప్లేటే ఈరోజు పెట్టేశాను, అయిపోయింది. ఇంకా లంచ్లోకి వచ్చేసి టమాటా చట్నీ అయితే చేశాను. నేను రోట్లో చేసినా మామూలు ఇంకా మిక్సీలో చేసినా సరే ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. దీంట్లో కావాలనుకుంటే మనం ధనియాలు మిరపకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా సెట్ అయిపోద్ది. మ్యాక్సిమం ఎవరైనా ఇలాగే చేస్తారనుకుంటా. నేను అన్నంలోకి మాత్రం సపరేట్గా మిరపకాయలు బాగా ఫ్రై చేస్తాను. చట్నీలోకి అయితే టమాటో అను మిర్చి రెండు కలిపేసి ఉడకబెడతాను. సౌండ్స్ వస్తూనే ఉన్నాయి చూడండి, బిజీ బిజీగా ఉంటుంది మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 10:50 అయింది. ఇంక ఈ టైంకి వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటారు. 10, 10:30, 10:50కి అలాగా 11 కల్లా దాన్ని ప్రొడ్యూస్ అయ్యి అప్లోడ్ అయ్యి థంబ్నెయిల్ టైటిల్ మా వారు అవన్నీ సెట్ చేసి ఒక వీడియోని స్కెడ్యూల్ చేయడానికి కనీసం ఎడిటింగ్తో స్టార్ట్ చేస్తే చేయడానికి ఒక 3 అవర్స్ వేసుకోండి, ఎడిటింగ్కి అదంతా చేసేసరికి ఒక 1.5 అవర్, కనీసం 4 అవర్స్ దాకా పడుతుంది అనమాట. అంటే వీడియో లెంత్ని బట్టి ఏదన్నా వీడియో కొంచెం ఏదన్నా ప్రాపర్గా కుకింగ్ వీడియో తీయాలనుకుంటే వాయిస్తో తీస్తే ఒకలాగా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇస్తే ఒకలాగా ఉంటుంది అనమాట.
అట్లుంటుంది. అంటే వీడియోని బట్టి దాని లెంత్, టైము, ఎడిటింగు, ఏదైనా ప్రమోషన్ అదైతే కనుక ఇంకొంచెం ఎక్కువసేపే ఉంటుంది. ఎందుకంటే అది కొత్తది కదా, అలవాటు లేనిది అయితే కొంచెం మనకి 1-2 సార్లు మళ్ళీ టేక్స్ తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఎడిటింగ్ కూడా కొంచెం అది ప్రాపర్గా ఉంటుంది. ఇది మనం రెగ్యులర్ వ్లాగ్స్ అయితే కనుక ఇంక ఇలాగే ఉంటాయి. వ్లాగ్స్ కూడా అట్లా తీసామనుకోండి, అసలు సినిమాటిక్లో అట్లా తీస్తే అసలు చూడాలనిపించే జనాలకి ముందు రీచ్ ఉండదు, వాటికి జనాలకు కూడా నచ్చదనమాట. న్యాచురల్గా ఉంటేనే బాగా ఇష్టపడతారు. ఇప్పుడు మనం ఎలా ఉంటే మనకి ఎలా నచ్చుతారు, మన మెంటాలిటీ తగ్గట్టు వాళ్ళు ఉంటేనే నచ్చుతారు కదా. అలాగా మన వీడియోస్ కూడా అంతే. ఇప్పుడు మీకు అందరికీ నచ్చుతున్నాయంటే సేమ్ మన ఇంట్లో లాగానే ఎలా ఉంటాం, ఎలా చేసుకుంటాం, ఎలా వండుకుంటాం, ఏ కూర ఎలా వండుతాము, పిల్లలతో ఎలా ఉంటాము, పిల్లల్ని ఎలా రెడీ చేస్తాము, ఇంక దాంట్లోనే మనకు కావాల్సింది ఏదైనా ఉంటే ఎత్తుకుంటాం. ఎంటర్టైన్మెంట్ కానీ, నన్ను చూసుకున్నట్టే ఉంది సేమ్ ఉమక్క అని కానీ అలా అలా ఉంటే నచ్చుతుంది. కానీ మరీ సినిమాటిక్లో తీసి చేస్తున్నాం అని ఇలా తీసి అంటే వెరైటీగా వాయిస్ ఓవర్ ఇచ్చి, లేదంటే ఇట్లా మనకి సబ్ టైటిల్స్ వేసి ఇట్లా చేస్తే నచ్చదు మ్యాక్సిమం. మీకు ఎవరికైనా నచ్చుతుంది అలా చేస్తే, న్యాచురల్గా ఇలా ఉంటేనే బాగుంటుందా అదనమాట. ఇంకా నాకు పని అయిపోయేసరికి నిన్న అంటే 2 డేస్ అంటే నిన్న సండే కాబట్టి పిల్లలకి కొంచెం లేట్గానే లేచారు. టిఫిన్స్ అయ్యేసరికి దాదాపుగా 12 అయిపోయింది. టిఫిన్స్ అయ్యి పని అంతా అయ్యేసరికి 12 అయిపోయింది. ఇంకా లంచ్ స్టార్ట్ చేయలేదు, కొంచెం అలా అలా అయిపో 50% అయిపోయాయి అనమాట. అంత లేటుగా అయిపోయింది. పొద్దున్నే అప్పుడు చిన్నప్పుడైతే లేచి స్కూల్కి వెళ్ళడానికి ముందు లేచేసి, అంటే తొందరగా పడుకునే వాళ్ళం కాబట్టి తొందరగా లేచేవాళ్ళము. ఇప్పుడు పిల్లలు ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు, తల్లిదండ్రులు కూడా వర్క్ చేసుకోవడం, ఇంట్లో చేసుకోవడం, అది చేసుకోవడం వల్ల కూడా వాళ్ళు కూడా అమ్మ నాన్న పడుకునేంత వరకు కూడా పడుకోరనమాట చాలామంది పిల్లలు. మా ఇంట్లో అయితే మేము వచ్చి పడుకొని లైట్స్ ఆఫ్ చేసి మేము పడుకునేదాకా పడుకోరు. గట్టిగా ఏదైనా కొంచెం అరిస్తే కనుక అప్పుడు పడుకుంటారు, కానీ లేదంటే అస్సలు పడుకోరు. మేము ఎటు తిరిగితే పని చేస్తూ ఉంటే అక్కడే వచ్చి కూర్చుంటారు. ఇంకా వాళ్ళ కోసమైనా మేము వాళ్ళతో పాటే తినడం, వాళ్ళతో పాటే లేవడం, వాళ్ళతో పాటే పడుకోవడం అన్నీ అలాగే చేయాల్సి వస్తుంది. అప్పుడేమో నిద్ర వచ్చేసేది అనమాట. బాగా స్కూల్లో ఆడుకునే వాళ్ళము, ఇంటికి వచ్చి మళ్ళీ ఆడుకునే వాళ్ళము. ఏదైనా ఉంటే వర్క్ ఏదైనా ఉంటే కొంచెం కొంచెం అంత పెద్ద హోంవర్క్స్ ఏమి ఇచ్చేవాళ్ళు కాదు, మామూలుగా ఇచ్చేవాళ్ళు కాబట్టి అవి రాసుకునే వాళ్ళము. ఇంట్లో ఆడుకొని స్కూల్లో ఆడుకొని వచ్చి అలసిపోయే వాళ్ళం కాబట్టి మామూలుగా అట్లా మనకి ఫిజికల్గా ఆడుకునే వాళ్ళం. వీళ్ళేం ఫోన్లలో, ల్యాప్టాప్లలో, ట్యాబ్లలో వాటిలలో మెంటల్గా ఆడుకుంటున్నారు అంతే మైండ్తో. మనం ఫిజికల్గా బాడీతోటి ఆడుకునేవాళ్ళం. అప్పటికిప్పుడు చాలా తేడా ఉండేది. ఇంకా కొంచెం కొంచెం అప్పుడేం తెలియదు కానీ అమ్మ పని చేసేది, వండి పెట్టేది అంత తెలియదు. కానీ మనకి పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రం ఇంకా మనకి 90% చేంజ్ అవుతుంది. 80-90% పెళ్ళి అవ్వంగానే చేంజ్ అవుతుంది. ఇంకా మిగిలిన 20% పిల్లలు, ఇంకా వాళ్ళు పెరిగే కొద్దీ ఇంకా అలవాటు అయిపోద్ది అనమాట. ఇంకా అప్పుడు చేంజ్ అయింది ఏం అనుకోము, అసలు దాని గురించి ఆలోచించము. పెళ్ళైన కొత్తలోనే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, ఎవరికో ఒకరికి ఎప్పుడో ఒకసారి అనిపిస్తుంది కదా. అంటే ఇప్పుడేం అనిపించదు. ఇప్పుడు వెళ్ళినా సరే అమ్మని వెళ్ళాలి, ఇల్లు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారు, మా ఆయన ఎలా ఉన్నారు, ఏం వండుకుంటున్నారు, ఇల్లు ఎలా ఉందో మొత్తం అంతే మళ్ళీ పోయి చేసుకోవాలి అని ఉండబుద్ధి అవ్వదు. ఒక్కరోజు 2 రోజులు వెళ్ళాలని ఉంటుంది, అక్కడికి వెళ్ళినా ఎక్కువ రోజులు ఉండలేమన్నమాట. మళ్ళీ మనకి ఇక్కడ ఉన్న పనులు, బాధ్యతలు, పిల్లలు కట్టుకోవాల్సినవి, చేసుకోవాల్సినవి పని అదంతా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే ఇక్కడ లాగేస్తుంది, ఇక్కడ ఉంటేనే అక్కడ లాగేస్తుంది. అట్లా ఉంటుంది అనమాట అమ్మాయిలకి. కాకపోతే పెళ్ళైన కొత్తలో అనిపించేది ఎక్కువ, అబ్బా ఇంకో తర్వాత చేసుకోవాల్సింది కొంచెం టైం అయిన తర్వాత అని అనిపిస్తుంది. స్టార్టింగ్లో కొద్ది రోజులు అనిపిస్తుంది, ఇంక తర్వాత ఈ లైఫ్కి అలవాటు పడిపోయి బిజీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత అసలు ఎవరు గుర్తే ఉండదు, టైమే తెలియదు, అసలు గుర్తే ఉండదు అనమాట. ఇంట్లో పని, చిన్న పిల్లలు, వాళ్ళ పని చూసుకోవడం, అసలు టైం సరిపోదు. ఇప్పుడు ఎలా సరిపోవట్లేదు, ఇప్పుడు మాకైతే నిజంగా అసలు టైమే సరిపోవట్లేదు అనమాట. నేను మా అత్తయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి కూడా దాదాపుగా వారం రోజులు అవుతుంది. వారం రోజుల క్రితంగా మొన్న చేశాను అనమాట. చేసి చెప్పాను ఫోన్ చేయట్లేదు ఏంటంటే, ఇంకా మేము వీడియోస్ తీస్తాం, కొంచెం బిజీగా ఉంటాం, ఫోన్ చేసినా సైలెంట్లో ఉంటాయి, ఎందుకంటే సాంగ్స్ ఏదన్నా రింగ్ టోన్ అది వచ్చినా కాపీ రైట్స్ పడుతుంది కాబట్టి ఇది వస్తుంది. ఏదైనా అర్జెంట్ అయితే కనుక చేస్తే మిస్డ్ కాల్ చూసుకొని చేస్తాము, అట్లుండేదనమాట. చిన్నప్పుడు అంటే పెళ్ళైన కొత్తలో అట్లా అనిపిస్తుంది. కనీసం ఎవరికైనా సరే అమ్మాయిలకి ఒక్కసారి లైఫ్లో పెళ్ళైన తర్వాత అబ్బా అనవసరంగా చేసుకున్నా ఇప్పుడే అని మీలో ఎవరికైనా అనిపించిందే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఏం కాదు, కానీ కొంచెం కొత్త వాతావరణం, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, తిండితో సహా మనకి టేస్ట్ చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. అంటే చిన్నప్పుడు ఎవరైనా బావలు, మామలు ఎవరన్నా చేసుకుంటే కనుక అమ్మమ్మలు, మేనత్తలు వాళ్ళకి ఆ వాతావరణం, ఆ చుట్టాలు అదంతా అలవాటు అయిపోతుంది కాబట్టి ఫుడ్ అట్లా ఏం పెద్ద చేంజ్ అవ్వదు. అయినా సరే వాళ్ళకి కూడా ఏదో ఒకటి అంటే ఎట్లయినా ఒక ఇంటి నుండి వచ్చినమ్మ ఇంకొక ఇంటికి వెళ్ళిందంటే ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళింది వేరు, ఎప్పటికీ అక్కడే ఉన్నది వేరు ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా మెయిన్ అన్నీ ఆపోజిట్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం అట్లా అనిపిస్తూ ఉంటుంది అదనమాట. ఇంకా తర్వాత అసలు ఇక ఆ ఊసే రాదు. ఏదైనా పండగ వస్తేనో వెళ్ళాలనో, అమ్మ వాళ్ళు పిలిస్తేనో, లేదా నేను ఫంక్షన్స్ అయితేనో, బాగాలేకపోతేనో అని అట్లుంటుంది. కానీ ఇంకా తర్వాత ఎవరు ఇంకా పిల్లలతోటే లైఫ్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. చేసుకుంటూ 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 పోవడమే ఉంటుంది ఇంకా లాస్ట్ వరకు కూడాను. మళ్ళీ పిల్లలు కొంచెం పెద్దయ్యి చదువులు కూడా అయిపోయి కొంచెం జాబ్ చేసుకునే టైంకి కొంచెం రెస్ట్ దొరుకుతుంది. అప్పుడు మళ్ళీ వేరే టెన్షన్, మెంటల్ టెన్షన్ ఉంటుంది. అప్పుడు పనే ఉండదు, వాళ్ళకి వాళ్ళే చేసేసుకుంటారు. కానీ కొంచెం ఇప్పుడు పిల్లలు కూడా ఇంటర్ ఆ టైంకి వచ్చినప్పుడు కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో అస్సలు చేసుకోరు. ప్రతిదానికి అమ్మ నాన్న మీదనే ఆధారపడతారు. కొంతమంది పిల్లలు చిన్న ఏజ్ నుండి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, ఏం చేయడం చేస్తారు కాబట్టి మనకి ఏమైనా వండడం పెట్టడం అవే ఉంటుంది. ఇంకొంతమంది మాత్రం అన్నీ అందించాల్సిందే, ఫస్ట్ నుంచి అలవాటు చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట అలాగా. ఇంకా వాళ్ళకు స్కూల్ జాబ్ చేసేటప్పుడు మాత్రం ఇంకా అంత పెద్దోళ్ళు అయిపోతారు కాబట్టి అప్పుడేం అంత పెద్దగా పని ఏమి ఉండదు నాకు తెలిసి అయితే.
కాకపోతే అప్పుడు వాళ్ళు జాబ్ వస్తుందా రాదా, చదువులో పాస్ అవుతాడా లేదా, స్టడీస్లో ఎగ్జామ్స్లో జాబ్ వస్తుందా రాదా, ఎందులో వస్తుంది, ఎలా ఉంటుంది, ఇంకా కొంచెం పెద్ద తర్వాత పెళ్ళిళ్ళు, సంబంధాలు, ఇంక ఇవన్నీ డిఫరెంట్ అనమాట. కొంచెం కనీసం ఒక 4-5 ఇయర్స్కి ఒకసారి మైండ్ సెట్ మారుతూ ఉంటుంది, ఆలోచనలు బాధ్యతలు మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఏ టైంలో జరగాల్సిన ఆ టైంలో జరగాలి కదా, ఆ టైంకి అలా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనకి ముందున్న మన తర్వాత జరిగింది గుర్తుండదు, ముందు జరగబోయేది గుర్తుండదు. ప్రజెంట్ ఉన్నది ఈ మైండ్ సెట్లోనే ఉంటాం కాబట్టి మనకి అట్లనే అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది చూస్తే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, పెద్ద పిల్లలు కదా ఏముందిలే వాళ్ళకి అనుకుంటాం, వాళ్ళకుండే టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఏం లేదు, స్కూల్కి పంపించాల్సిన అవసరం లేదు, పొద్దున్నే లేవాల్సిన అవసరం లేదు, పెద్దగా ఏం తినరు పిల్లలు, కొంచెం లైట్గా తింటారు ఏదో ఒకటని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. చిన్నపిల్లల తల్లులు ఏమైనా వీళ్ళ పిల్లలు మంచిగా పెద్దోళ్ళు అయిపోయారు, రెడీ అయ్యి వాళ్ళే వెళ్ళిపోతున్నారు స్కూల్కి, పొద్దున్న వెళ్తే సాయంత్రం వస్తారు మంచిగా అని వాళ్ళకు ఉంటుంది అనమాట. ఎవరి లైఫ్ వాళ్ళకి నచ్చదు అంటే నచ్చదు అంటే ప్రాబ్లమ్స్ మనకి మనమే పెద్దం అనుకుంటాము, ఎదుటి వాళ్ళు ఏం చిన్నగా కనిపిస్తాయి అనమాట. అట్లుంటుంది. మొత్తానికైతే మన వ్లాగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు దేంట్లో దేనికి కనెక్ట్ అయ్యారో కామెంట్ చేయండి. పెళ్లి దానికా, పిల్లల దానికా, చదువుకా, వంటలకా, అదనమాట. ఇక్కడ వంకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు వంకాయలు ఉంటాయి, ఎప్పుడన్నా ఒక్కసారి అంతే ఉండవు, కానీ మ్యాక్సిమం మొత్తం నెలలో ఒక 4-5 సార్లు కూరగాయలు తీసుకొస్తే ఒకసారి ఏమో తీసుకురామంతే, మిగిలిన 3 సార్లు వంకాయ తీసుకొస్తూనే ఉంటాం. నాకు చాలా ఇష్టము. నేను 2 రోజులు 3 రోజులు ఉన్నా సరే కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సిందే. కాకరకాయ ఒకటి, వంకాయ ఒకటి పడేయకుండా తినే కూరలు, ఒక్క ముక్క కూడా పడేయకుండా తినే కూరలలో వంకాయ ఉంటుంది. అది ఫ్రై కానీ లేదంటే మామూలు పచ్చిమిర్చి వేసిన కూర కానీ. గుత్తి వంకాయ మా ఇంట్లో ఎక్కువ తినరు, అందుకే నేను చేయను. ఫంక్షన్స్కి వెళ్తే మాత్రము కొంచెం వేసుకుంటాను, నేను టేస్ట్ చేస్తాను, టేస్ట్ అయినా చేస్తాను కొంచెమైనా సరే, ఒకటే ఉన్న పీస్ అయినా. వీళ్ళు తింటనేసి నాకు ఒకదానికి ఏం చేస్తాను, ఆ వంకాయ కూర ఒక్కరికి గుత్తి వంకాయ ఒక్కరికి చేసుకోవడానికి దాంట్లో కావాల్సిన మసాలాలు అన్నీ రెడీ చేసుకోవాలి. అది కొంచెం కూడా అవ్వదు, మళ్ళీ ఎక్కువ అవుతుంది క్వాంటిటీ కూడా మనకి, మీకు తెలుసు కదా గ్రేవీ అంత ఎక్కువ వస్తుంది. వీళ్ళు తినని దానికి నాకు ఒక్కదానికి ఎందుకని ఇంకా అదొకటి అడ్జస్ట్ అవుతా. వేరే వంకాయ ఫ్రై కానీ కర్రీ కానీ వీళ్ళు తినకపోయినా సరే నేను చేసుకుంటాను, ఎందుకంటే 2 రోజులు 3 రోజులు తింటా కాబట్టి. ఇది ఉన్నా ఏం పాడైపోద్ది, దాంట్లో పల్లీలు గసగసాలు జీడిపప్పు వేస్తాం కదా, ఒకలాంటి టేస్ట్ ఎమ్మటే చేంజ్ అయిపోతుంది నెక్స్ట్ డేకే, నెక్స్ట్ పూటకే చేంజ్ అవుతుంది. వేడివేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది. ఈ కూర అలా ఏముండదు కాబట్టి ఇలా చేస్తున్నాను. కాకరకాయ ఒకటి, వంకాయ ఒకటి. బాగా వంకాయ కొంచెం ఎల్లో కలర్ షేడ్ వస్తుంది కదా పండిన తర్వాత, అంటే పాకానికి వచ్చే టైంలో పచ్చడి పెడితే చాలా బాగుంటుంది వంకాయ పచ్చడి, నిల్వ పచ్చడి. సేమ్ మనకి మామిడికాయ నిమ్మకాయ ఆ టైప్లోనే ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. కాకపోతే పచ్చడి పెట్టేలాగా దానికి సెలెక్ట్ చేసుకునే సేమ్ మన మామిడికాయలు ఎట్లా వస్తాయో వంకాయ కూడా అట్నే ఉంటుంది. లైట్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట పైన ముచ్చిక దగ్గర కానీ ఇట్లా రౌండ్గా కానీ. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు తీసి దొరికితే మాత్రం పచ్చడి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరి దగ్గరైనా ఉంటే.
ఖమ్మంలో ఉన్నప్పుడు మాత్రం ఆల్రెడీ మన వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి బయట వంకాయ చెట్లు వేసాం కదా, 2 డేస్కి ఒకసారి 1 కేజీ కేజీ కాయలు వెళ్ళేవి. అసలు దానికి ఏం చేయలేదు. స్టార్టింగ్ వేసేటప్పుడే మట్టిలోనే కొంచెం అది గేదె పేడ అవన్నీ వేసామన్నమాట, ఇంకేం వేయలేదు. లేదంటే కూరగాయలు అవి బకెట్లో కూరగాయలు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అవి వేసేసేవాళ్ళము. చాలా బాగా వచ్చే వంకాయలు. ఫ్రెష్గా ఎప్పుడు తెంపుకుని అప్పుడు చెట్ల మీద తెంపుకొని కడుగు, దాని ఫెర్టిలైజర్స్ కానీ మందులు కానీ మనకి ఎరువు అంటే మట్టిలో వేసేవి కానీ పైన కొట్టేవి కానీ అసలు ఏమీ చేయలేదు. చాలా బాగా కాసాయి. అప్పుడు అర్థమైందంటే న్యాచురల్గా చేసి కొంచెం అంటే 2-3 చెట్లకి అన్ని వచ్చాయంటే కొంచెం ఎక్కువ ఉంటే బాగానే వచ్చాయి అనమాట. కనీసం ఒక 10 ఉన్నాయనుకోండి, 2 రోజులకు ఒకసారి కనీసం ఒక 8 కేజీల కాయలన్నా ఈజీగా వెళ్తాయి అన్నమాట. ఆ కాయలు ఎక్కువ వస్తాయి. మళ్ళీ గుత్తి వంకాయలు అంత ఎక్కువ రావు, కానీ మామూలు వంకాయలు పొడవు ఉంటాయి కదా, అవి చాలా బాగా వస్తాయి. కర్రీ అయితే చేశాను. పక్కన మా దీవెన ఉన్నాడు, కలిపి అన్నం ఊది పెడుతున్నాను అనమాట. వాడికి కూడా ఫ్రై చేస్తే ఇష్టము.